ఇది మొత్తం పూర్తయ్యేదాకా నేను పోరాటం చేస్తానే ఉంటానండి. అందరూ అన్యాయం అయిపోతున్నాడని ఈయన వచ్చాడని కాదండి. ఇది ఈ ఆఫీస్ ఎప్పుడు ఉంటుందండి. ఇది ఈ సరుకు, ఈ ఐటమ్ అంతా సూపరింటెండెంట్ తెలుసండి, ఆఫీస్లో తెలుసు, రిగర్కి తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నేను కంప్లైంట్ పెట్టానండి. ఇదేదో
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి చెప్తారు చెప్తారు.
అందరికీ కూడా నా నమస్కారాలు, మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఈ రోజున బయటికి వచ్చినందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మంచి పనులకి ముందుకెళ్ళే పరిస్థితి కానీ ఏ రోజున ఒకళ్ళ మీద నిందేసే పరిస్థితి, ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా ఈ ఐదు సంవత్సరాల్లో చాలా బాధపడి తిరిగి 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 వేసారిపోయి చావలేక బతకలేక సస్తే తప్పు చేసింది దేవకీదేవి అనే ఒక డ్వాక్రా మహిళలకే ఒక పుట్టినిల్లైన మహిళా సాధికారతకే మొప్పు తేకూడదు అని చెప్పేసి ఒక తల్లిదండ్రుల కాడ నుంచి పుట్టి పెరిగి బయటకు వచ్చాము. ఏ మాట మచ్చ లేకుండా భర్త చనిపోయినా కూడా ఇవాళ ముప్పై నాలుగు సంవత్సరాలు కష్టపడి బ్రతుకుతున్నాను నేను. నా పేరు కోట దేవకీదేవి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా. నేను డ్వాక్రా మహిళగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బయటికి రావడం జరిగింది. నా పరిస్థితులు బాగోక అదే స్వశక్తిగా స్త్రీ శక్తిగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రభుత్వ సహాయ సహకారాలతో ఎంతో మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఎన్నో కష్టాలు కూడా దాంతో అనుభవించడం జరిగింది. కానీ ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. మేము కరోనా సంవత్సరాలు డేట్లు నేను చెప్పలేను, నా మనసు కూడా నేను చెప్పే పరిస్థితిలో లేను. కరోనా సమయంలో ప్రభుత్వాన్ని ఇప్పుడు లేకపోయినా కూడా మంచి చేసిన వ్యక్తుల్ని చెప్పుకోవాలి. విజయసాయిరెడ్డి గారికి ఏయు గ్రౌండ్ మాకు ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి మా అందరికీ కూడా డ్వాక్రా బజార్ నిర్వహించుకుంటాకి సహాయం చేయమని కోరగా ఫోన్ చేసి డైరెక్ట్గా, అమ్మా ఎంతోమంది చచ్చిపోతున్నారు, ఢిల్లీ రావద్దు, నీకు నేను లెటర్ పంపిస్తాను, నీకు గ్రౌండే కదా అని ఇక్కడ ప్రసాద్ రెడ్డి సార్ గారికి, వీసీ గారికి వెంటనే ఫోన్ చేసి నన్ను ఢిల్లీ రావద్దని నాకు ఇక్కడికి రమ్మంటే, ఇక్కడ దేవకీదేవి అంటే ఎవరో తెలీదు, ఎవరో ఆఫీసర్ వస్తుంది అన్నట్టుగా చాలా అందరూ ఎదురు చూశారు. రిజిస్టర్ గారు కూడా నేను వస్తే సామాన్య మహిళని, అమ్మ మీరేనా అంటే నేనే సార్ అన్నాను. అయ్యో విజయసాయి రెడ్డి గారు ఈమె గురించి ఆ ఫోన్ చేసింది అంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మంచిని మంచిగానే చెప్పాలి, చెడుని ఖండించాలి, ఎప్పుడైనా సరే బుద్ధి చెప్పాలి. అది నేను ఈరోజు మీ అందరికీ చెప్పుకునే విషయం. ఆ రోజున లెటర్ ఇవ్వడం జరిగింది. కేటగిరీ వన్ నా దగ్గర అన్ని లెటర్స్ ఉన్నాయి. కేటగిరీ వన్ గ్రౌండ్ బతకటానికి మహిళలందరికీ కూడా గ్రౌండ్ ఇవ్వటం జరిగింది. అది పది ఎకరాల భూమి మాకు డ్వాక్రా మహిళలకి కేటగిరీ వన్ ఎప్పుడైతే ఇచ్చారో రెండు వందల మందికి ఏపీలో ఉచితంగా షెడ్లు, నేను యాభై వేల రూపాయలు అప్పులు తెచ్చుకుని మా కమిటీ ద్వారా షెడ్లు, టేబుల్, కుర్చీలు అన్నీ కొత్తగా తెచ్చుకున్నాము. ఇక్కడికి షెడ్లు వేసుకునే వాళ్ళందరికీ రెండు వందల మందికి ఏపీలోను, యాభై మందికి ఆల్ స్టేట్ వాళ్ళకి, యాభై మందికి తెలంగాణకి మూడు వందల స్టాళ్ళు మేము ఇక్కడ వేయటం జరిగింది. ఇదంతా కూడా దిగ్విజయంగా అందరూ ఎంతో ఆనందంగా వెళ్ళాం, అందరూ కూడా బాగున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ కూడా అయ్యా మేము బతికాము, మళ్ళీ మూడోసారి రెండోసారి కరోనా వచ్చింది, మేము ఎక్కడ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ డబ్బులు ఇవ్వట్లేదు, మాకు ఎక్కడ ఏమి ఉపాధి కోల్పోతున్నామని చెప్పి మళ్ళీ విజయసాయిరెడ్డి గారి దగ్గరికి విజయవాడ వెళ్ళానండి. అక్కడ వెంటనే వారికి గ్రౌండ్ ఇవ్వండి అంటే అప్పట్లో కుళ్ళు బుట్టి డ్వాక్రా మహిళలకు ఎందుకు ఇవ్వాలి, డబ్బు లేదు, చదువు లేదు, అది ఆఫ్టర్ ఆల్ దేవకీదేవి అని ప్రసాద్ రెడ్డి సార్ గారు పక్కనున్న వ్యక్తులు వాళ్ళొక మరి వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు కానండి, వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు, ఎగ్జిబిషను అన్నీ వాడుకుని చేసుకునే వ్యక్తులు, పేర్లు అయితే చెప్తే చంపేస్తామని బెదిరించారు. ఇవాళ వరకు నేను బయటకు రాపటం కారణం, చంపేసినా పర్వాలేదు, ఇవాళ వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి సామానం అంతా కూడా ఇక్కడ స్కూల్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ వంద రోజులకి పర్మిషన్ ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన ప్రకారం ఇమ్మని అడిగితే లేదు, కమిటీ అసోసియేషన్ ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు, కాబట్టి మీరు బాగు చేయించుకుని పెట్టుకోండి అంటే ఎనిమిది లక్షలు పెట్టి బాగు చేయించా అండి. మీ అందరికీ నమస్కారం పెడుతున్నాను. నేను విజిల్స్లో కూడా నా దగ్గర రికార్డు మొత్తం ఉందండి. బాగు చేయించింది మట్టిలో రోడ్డు మీద కూర్చుని ఆ పాడుబడిన గ్రౌండ్, ఏయు స్కూల్ గ్రౌండ్ బాగు చేయించుకుని పెట్టుకోండి అమ్మ వంద రోజులని లెటర్ ఇచ్చి పద్దెనిమిది లక్షలు కట్టమని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతున్నారని చెప్పి మూడు నెలలు తిప్పి మళ్ళీ ఇచ్చేసరికి మళ్ళీ కరోనా వచ్చి మేమంతా అక్కడ కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుని అందరినీ మోసం చేశానని అందరూ చంపేస్తాకు తిరిగారు. చాలామంది అనేక రకాల బాధలు పడి అక్కడ ఆ ఎనిమిది లక్షల గ్రౌండ్కి బుల్డేరు, కుక్కలేను, ఇవన్నీ రాళ్ళు రప్పలు చేయటానికి అన్ని విజిలెన్స్ ఉన్నాయండి. నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు వీడియోలు మొత్తం ఉన్నాయండి నా దగ్గర రికార్డు. నేను చచ్చిపోయినా పర్వాలా, అవన్నీ కూడా ఏ టీవీలో అయినా నా యందు దయించి విజిల్స్ డిబేట్కి వస్తా నేను. నాకు ఆ అవకాశం కూడా మీ అందరు కల్పించాలని ప్రభుత్వాన్ని, మీడియా వారిని కూడా, రాధాకృష్ణ గారిని, మా టీవీ వారిని, టీవీ ఫైవ్ వారిని, ఎన్టీవీ వారిని, మహా టీవీ న్యూస్ వారిని అందరినీ కోరుతున్నా. డిబేట్కి అన్నీ సిద్ధంగా ఉన్నాను నేను. ఇవాళ బయటకు వచ్చానండి. నాకు జరిగిన అన్యాయం మామూలుది కాదు, నాది కాదండి. అభ్యోదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ అండి. ఒక గ్రామం స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి నేషనల్, ఈ రోజున అభ్యోదయ కమిటీ అంటే నేషనల్ చైర్మన్గా కూడా నాకు పోస్ట్ ఇవ్వటం జరిగిందండి. నేను ఒక్క రూపాయి జీతం తీసుకోనండి. ఈ మొత్తం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్ ఏ ప్రోగ్రాం పెట్టకపోయినా ఈ కమిటీ ద్వారా నూట అరవై ప్రోగ్రాములు చేయటం జరిగిందండి. అవన్నీ రికార్డు ఉందండి.
అమ్మ, మీకు ఎలా నష్టం చేకూరింది చెప్పండి. వీసీ గారి చర్య వల్ల.
ఇక్కడ ఈ ఈ ఆరు ఎనిమిది లక్షలు మమ్మల్ని బాగు చేసుకోమని పెట్టు పెట్టుకోమని ఈ లోపల ఏం జరిగిందో మాకు తెలియదండి. కింద రమణారెడ్డి గారు సూపరింటెండెంట్ గారు, మళ్ళా రిజిస్టర్ గారు మారారు. అప్పుడు అప్పుడున్న ఆయన ఇచ్చారు, తర్వాత ఆయన మారిపోయారు. ఏంటంటే నాకు తెలియదు అన్నారు. మారిపోయిన ఆయన పేర్లు నాకు గుర్తు రావట్లేదు. తర్వాత కింద రాజారెడ్డి, అదే మన రాజారెడ్డి గారికి ఇచ్చేశారు, పర్మనెంట్గా రాసేశారు ఐదు సంవత్సరాలని చెప్పి. మమ్మల్ని పెట్టుకోనీయకుండా సామాను ఏం చేశారో తెలియదండి. ఆ వాళ్ళు కూడా చంపేస్తా నిన్ను, విశాఖపట్నం అడుగు పెడితే నిన్ను చంపేస్తా అని చెప్పి బెదిరించి, ఇది అబద్ధాలు కాదండి, నిజాలు, వీడియో రికార్డులు కూడా ఉన్నాయి. భయపడి ఏం చేయలేక, అప్పులు కట్టలేక, ముఖం చూపిలేక, సావలేక, బతకలేక, అందరికీ సమాధానం చెప్పలేక బాధపడుతుంటే మహిళలందరూ కూడా సమయం వస్తుంది మనం వెళ్ళి అడుగుదామని మా కమిటీ అందరూ కూడా మూడు నెలల క్రితం ఎలక్షన్ ముందు మేము అందరం ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ రోజున ప్రసాద్ రెడ్డి గారు, ఈయన వైస్ ఛాన్సలర్ గారు, ఆమె ముఖం నాకు చూపియొద్దు, లోనకు రానియొద్దు, పోలీసులు ఆపమనండి అంటే పోలీసులు ఎవరు ఆపలేదండి. వాళ్ళ మీద అబద్ధాలు చెప్పకూడదు, సెక్యూరిటీ ఆపలే నన్ను. ఆమె ఎంతో కష్టపడి బతికింది పాపం, ఏమో లేని వాళ్ళు మాట్లాడలేదు. నేను పైకి వెళ్ళాం, మా కమిటీ వాళ్ళందరం పది మంది వచ్చామండి, అందరం కూడా జిల్లాల నుంచి వస్తే మీతో మాట్లాడితే మాకు టైం వేస్ట్, ఫోన్లు లాక్కోండి, ఫోన్లు తీసేసుకోండి, వాళ్ళతో మాట్లాడితే టైం వేస్ట్ అంటే పేద నిరుపేదలతో మాట్లాడితే టైం వేస్ట్. మా డబ్బులు పద్దెనిమిది లక్షలు వంద రోజులకి తీసుకోవడం టైం వేస్ట్ కాదు వైస్ ఛాన్సలర్ గారికి.
ఏమండి ఈ రకంగా మమ్మల్ని ఎల్లగొట్టేసేసారు. తర్వాత కింద వచ్చి ఏమండి
ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టిన దానికి ఏం కావాలనుకుంటున్నారో చెప్పండి నాకు.
మాది యాభై లక్షల సామాను అండి, ఎక్కడున్నదో తెలీదు, ఎవరు కట్టబెట్టారో తెలీదు, అమ్మేశారో తెలీదు, ఏమి చేశారో తెలీదు. వీళ్ళందరూ కూడా నాకు రెండు లక్షల కాడ నుంచి ఐదు లక్షలు పది లక్షలు గ్రూపులు లోన్లు వచ్చి తెచ్చి ఇవన్నీ కొని అందరం బతుకుదామని ఈ రకంగా కమిటీ ద్వారా చేశాను. ఇవాళ సావు బతుకు కాకుండా మాకు ఇది న్యాయం చేయాలి. మాకు యాభై లక్షల సామాను, ఏడు వందల టేబుళ్ళు, ఏడు వందల కుర్చీలు, మొత్తం షెడ్లు మూడు, ఇవన్నీ కూడా ఇనుప సామాను మొత్తం కొనుక్కుని మేము దాన్ని నడుపుకునే దాన్ని డబ్బు కట్టి కూడా చెక్కులు డీడీలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే వంద రోజులు ఉంది కదండి, రెండు నెలలకి కట్టాం. కలెక్టర్ గారు ఆర్డర్ కూడా అయిందండి. ఆ మల్లికార్జున గారు సారే ఉన్నారు, ఎస్పీ గారు, వాళ్ళు ఆఫ్ చేసేసారు. తర్వాత రెన్యూల్ చేస్తామమ్మా, వంద రోజులకు డబ్బు కట్టావు కదా, తర్వాత చేసుకుంది గారు అన్నారని మేము అన్ని సామాను అక్కడ ఉంచుకున్నామండి. పీకిచ్చేశారు, బుల్డోజర్లతో డొల్లిచ్చేసి తీసేసి రాజారెడ్డి అనే వ్యక్తికి కట్టబెట్టేసేసి అక్కడ మమ్మల్ని ఆ సామాను ఎక్కడ పెట్టింది, వీళ్ళందరూ ఏం చేసింది కూడా తెలియదండి. ఎవరికి ఫోన్ చేసినా నిన్ను చంపేస్తారంట, జాగ్రత్త వైజాగ్ ఎలబాక అని చాలా మంది చెప్పారండి. మొన్న కూడా విశ్వప్రియాలో పెడితే కూడా నువ్వు ఇక్కడ పెడితే నిన్ను చంపేస్తావంటే రండి ఎక్కడ చంపుతారని ఆ రోజు నేను ప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. మళ్ళా సిఏ గారు, three town police station C A గారికి కూడా నేను.